కొన్ని రోజులుగా పెళ్లి చేసుకోకుండా కూడా సహజీవనాన్ని కొనసాగించి ఇప్పుడేమో మేము పెళ్లి చేసుకున్నామని కూడా అబద్ధాలు చెప్తున్నారు. ఇప్పుడైతే మొన్నటి వరకు ఈ మనం చూసుకున్నట్లయితే రాజ్ తరుణ్ లావణ్యదే జరిగింది సార్.
హ్మ్.
raj tarun lavanya కేసులో raj tarun lavanya ఏమన్నది, నా భర్త నేను పెళ్లి చేసుకున్నా అన్నది. కొన్ని రోజులేమో ఇప్పుడు పదకొండు సంవత్సరాలుగా మేము సహజీవనం అన్నది అన్నది. నాకు raj tarun మొగుడు కావాలి అని ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఇప్పుడేమంటుంది, నాకు అవసరం లేదు అంటుంది. ఈ విషయం చాలా అంటే చాలా కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. లైవ్లో rj sekhar bashaని కూడా కొట్టడం కూడా జరిగింది తను. ఈ కేసు ఎటెళ్తుందంటారు? ఈ కేసులో లావణ్యకి ఏమైనా శిక్ష పడే అవకాశాలు ఉన్నాయా అసలు?
ఇక్కడ lavanya ఆహ్, రాజ్ ఇంకెవరో ఒక అమ్మాయి కూడా ఇన్వాల్వ్ అయింది. ముగ్గురు, నలుగురు.
అవును, ప్రీతి సార్.
వాటి గురించి చాలా వీడియోలు వచ్చినాయి. నేను కూడా చేశాను. ప్రస్తుతం ఏంటంటే యాంటిసిపేటరీ బెయిల్ ఆయనకి హైకోర్టు నుంచి వచ్చింది. అతన్ని ఆ పర్టికులర్ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టే అవకాశం లేదు. సో, అతను కోరేది ఏంది? చర్చల ద్వారా మనం మాట్లాడుకొని ఒక థర్డ్ పార్టీతో పెట్టుకొని డైరెక్ట్‌గా నేను మాట్లాడను.
అవును అవును.
చర్చల ద్వారా మాట్లాడుకొని నేను రాజీ పడి కేసుని సమాప్తం చేసుకున్నాను. నేను ఆ అమ్మాయితో కాపురం అయితే చేయను అని చెప్పి చాలా చాలా విషయాలు ఆ అమ్మాయి గురించి అలిగేషన్స్ చేశారు.
అవును సార్.
ఈ అమ్మాయి కూడా అతని మీద చాలా అలిగేషన్స్ చేసింది.
అవును సార్.
వీళ్ళిద్దరి మధ్యలో ఆ పంజాబ్ అమ్మాయి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా వాళ్ళ బ్రదరు వాళ్ళు కూడా కేసులు పెట్టడం అవన్నీ జరిగినాయి. ఇవన్నిటి కూడా సాక్ష్యాధారాలు పెట్టాలి. ఆ సాక్ష్యాధారాలు ఎంతవరకు వీళ్ళ దగ్గర ఉన్నాయి అనే దానికి సంబంధించి ఒక క్లారిటీగా వాళ్ళు చెప్పడం లేదు.
అవును సార్. లేదు సార్, అది.
ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు.
అవును సార్.
ఒక్కొక్కసారి ఆ అమ్మాయి డ్రంకర్డ్ అని, లేకపోతే మత్తు పానీయాలు తీసుకుందని, లేకపోతే వేరే వాళ్ళతో సంబంధం ఉందని.
ఎందుకంటే ఇప్పుడు మొగుడు కావాలి అనే దాని మీదకి వెళ్ళి డైవర్ట్ అయిపోయి మ్యాటరు lavanya డ్రగ్స్ కేసు మీదకి వెళ్ళిపోయింది. తను అరెస్ట్ కావడం కానీ ఇదంతా ఇటు మళ్ళీ మలుపు తిరిగింది. మరి ఈ విషయం ఎటు ఎటువైపు దారితీస్తుందంటారు?
అంటే కోర్ట్స్లో ఎలా ఉంటుందంటే ఆల్ ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తారు, ఒక్కటే కాదు. వారి యొక్క కాండక్టు, బిహేవియరు, పెళ్ళి కాకముందు ఎలా ఉంది, పెళ్ళి అయిన తర్వాత ఎలా ఉంది, లవ్ మ్యారేజ్ సహజీవనం అయితే అది నిజంగా పెళ్ళే కాదా, ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి ఫైనల్గా పెళ్ళి అని అంటే అప్పుడు విడాకులు ఇచ్చేదానికి వీటిని వాడతారు, భరణం ఇచ్చేదానికి కన్సిడర్ చేస్తారు.
కన్సిడర్ చేస్తూ
శిక్ష వేసే పరిస్థితి అయితే ఈ పర్టికులర్ కేసుల్లో డిఫమేషనే ఎక్కువ ఉంది. వాళ్ళని వీళ్ళు వాళ్ళని వీళ్ళు దూషించుకోవటం అనేది చాలా సీరియస్గా జరిగింది కాబట్టి ఖచ్చితంగా
అవును, డిఫెన్స్. అవును అవును సార్. చాలా చాలా సీరియస్గా జరిగింది సార్ ఈ విషయం. ఇప్పటికి కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి దీంట్లో ఎవరికి ఎలాంటి శిక్షలు పడబోతాయి, ఏ ఎలాంటి వర్తిస్తాయి శిక్షలు ఏంటి అసలు?
అంటే శిక్షలకు సంబంధించి డిఫమేషన్లో రెండేళ్ళు ఫైన్ శిక్ష పడుతుంది.
ఓకే.
కానీ చీటింగ్ అనేది ఒకటి చేశారు అనేది ఒకటి సెక్షన్ కూడా పెట్టారు. దాని మీద కూడా ఒక డిస్కషన్ జరిగింది.
ఓకే.
చీటింగ్ కొంచెం సీరియస్ అఫెన్సెస్, ఒక్కొక్క సందర్భంలో త్రీ ఇయర్స్, ఒక్కొక్క సంవత్సరంలో సెవెన్ ఇయర్స్ పడుతుంది. తర్వాత అక్రమ సంబంధానికి సంబంధించి క్రిమినల్ కేసులు ఏమీ లేవు.
ఓకే.
ఓన్లీ సివిల్ కేసు కింద ఏదర్ విడాకులు కానీ లేకపోతే భరణం పొందేది కానీ.